Welcome back. Rajanna Sircilla జిల్లాలో చిరుత సంచారం కలకలం రేపుతోంది. వేములవాడ మండలం ఫాజుల్ నగర్ గ్రామ శివారులో చిరుత ఆనవాళ్లు కనిపించాయి. చిరుత సంచారంతో గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. చిరుత అడుగులను అటవీశాఖ అధికారులు నిర్ధారించారు. అటవీ ప్రాంతంలోకి ఎవరూ వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో చిరుత సంచారం కలకలం రేపుతోంది. వేములవాడ మండలం ఫాజుల్ నగర్ గ్రామ శివారులో చిరుత ఆనవాళ్లు కనిపించాయి. చిరుత సంచారంతో అక్కడి గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. చిరుత అడుగులను అటవీశాఖ అధికారులు నిర్ధారించారు. అటవీ ప్రాంతంలోకి ఎవరూ వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్, ఇటు వేములవాడ మండలం ఫాజుల్ నగర్ గ్రామ శివారులో అయితే చిరుత ఆనవాళ్లు కనిపించినట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
రాజన్న సిరిసిల్ల జిల్లాలో చిరుత సంచారం అటు స్థానికంలోని ఆందోళనకు గురి చేస్తుందని చెప్పవచ్చు. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం ఫజల్ నగర్ శివారులో అటు చిరుత సంచారానికి సంబంధించిన అడుగులను, గుర్తులను అటు అటవీ శాఖ అధికారులు గుర్తించారు. అవి చిరుత గుర్తులుగా, అడుగులుగా అటవీ శాఖ అధికారులు నిర్ధారించారు. ఈ నేపథ్యంలో అటవీ ప్రాంతానికి స్థానికంగా ఉండే ప్రజలు, గొర్రెల కాపర్లు, మేకల కాపర్లు ఎవరు కూడా వెళ్ళకూడదని కూడా ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా గతంలో కూడా ఇలాంటి ముఖ్యంగా చూసుకున్నట్లయితే వేములవాడ నియోజకవర్గానికి సంబంధించి అలాగే రాజన్న సిరిసిల్లకు సంబంధించి పూర్తిగా రుద్రంగి, చందుర్తి, కోనరావుపేటతో పాటు అటు వేములవాడతో పాటు అక్కడి నుండి కామారెడ్డి వరకు కూడా చాలా వరకు దండకారణ్యం ఉంది. ఈ అడవిలో చాలా వరకు కూడా వన్యప్రాణులతో పాటు చిరుతలు కూడా ఉన్నట్లు గతంలో కూడా అటవీ శాఖ అధికారులు కూడా గుర్తించారు. ఈ నేపథ్యంలో గత కొంతకాలంగా కూడా చిరుతలు అటు రోడ్లపైకి వస్తున్నాయి, జనావాసాల మధ్య వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఫజల్ నగర్ శివారులో కూడా చిరుత సంచరించినట్టు కూడా స్థానికంగా ఉండే కొంతమంది గిరిజనులు, అటవీ ప్రాంత వాసులు కూడా చూసినట్టు గుర్తించారు. అంతేకాకుండా అటవీ శాఖ అధికారులు కూడా ఆ చిరుతని ఖాళీ అడుగులను సంబంధించిన గుర్తులను కూడా నిర్ధారించి ఆ చిరుత సంచారంగా అటు అటవీ శాఖ అధికారులు మాత్రం గుర్తించారు. అయితే ప్రస్తుతానికి భయపడాల్సిన అవసరం లేదని అంటున్నారు. అయితే ప్రధానంగా చిరుత రోజు 30 నుండి 40 కిలోమీటర్ల మైళ్ళ వరకు కూడా నడుస్తూ ఉంది. ఒకే ప్రాంతంలో మాత్రం చిరుత జీవించి ఉండదు. ఈ నేపథ్యంలో చిరుత ఇక్కడ నుండి వేరే ప్రాంతానికి వెళ్లే క్రమంలో అటు గ్రామ శివార్లకు వచ్చే అవకాశం ఉందని కూడా అటవీ శాఖ అధికారులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరో 2-3 రోజుల వరకు కూడా ఫజల్ నగర్ గ్రామ ప్రజలతో పాటు వేములవాడ మండలానికి సంబంధించిన చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా అటు మేకల కాపర్లు, ముఖ్యంగా గొర్రెల కాపర్లు అటవీ ప్రాంతానికి వెళ్ళకూడదని మాత్రం అటవీ శాఖ అధికారులు వారికి ముందస్తుగా సూచనలు ఇస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికి అటు రాజన్న సిరిసిల్ల జిల్లాలో చిరుత సంచారం మాత్రం కలకలం రేపిందని చెప్పవచ్చు. స్థానికంగా ఉండే అటవీ ప్రాంత వాసులు, గిరిజనులు, స్థానికులు, ఫజల్ నగర్ వాసులు భయాందోళనకు గురవుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మొత్తానికి మాత్రం అటవీ శాఖ అధికారులు కూడా అటు ఫజల్ నగర్ తో పాటు అటవీ ప్రాంతంలో కూడా అటు అటవీ శాఖ అధికారులు కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. చిరుతని అటు అటవీ ప్రాంతానికి తరలించే యోచనలో కూడా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. మొత్తంగా చూస్తున్నట్లయితే చిరుత సంచారం మాత్రం అటు స్థానికంగా ఉండే ప్రజలను భయాందోళనకు గురిచేసినట్టు తెలుస్తుంది.
Right, thank you Kishore.